అందరికీ నమస్కారం అండి. నేను మీ తాండ్ర సాంబశివరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. ఈరోజు మీ అందరి ముందుకు రావడానికి గల ముఖ్యమైనటువంటి కారణం, మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాం, అన్ని సామాజిక మాధ్యమాల్లో కానీ, టీవీ ఛానల్స్లో కానీ, లేదా న్యూస్ పేపర్స్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన మరియు జిల్లాలకి పేర్లు ఖరారు చేయటం కోసం మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీని వేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. చాలా సంతోషం. పరిపాలన సౌలభ్యం కోసం ఆ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మరి మహానుభావులు జిల్లాల పునర్విభజనలు కానీ, లేదా పేర్లు మార్చుకోవటం కానీ, లేదా హద్దులు సరి చేసుకోవటం కానీ, నిర్ణయించటం కానీ అధికారుల చేత చేపించటం చాలా సంతోషం. దాన్ని స్వాగతిస్తున్నాం. మాజీ సైనికుల తరపున స్వాగతిస్తూ, మేము దేశ సేవలో మరి దేశ రక్షణలో అనేకమైనటువంటి కష్టాలు నష్టాలు పడినటువంటి సైనికులుగా, దేశం కోసం ప్రాణాలు తృణప్రాయంగా అర్పించగలిగినటువంటి జవాన్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారికి కూడా మా మాజీ సైనికుల తరపున ఒక విన్నపాన్ని మరి చేయదలుచుకున్నాం. చాలా ముఖ్యమైనటువంటి విషయంగా పరిగణించాలని చెప్పి దీన్ని మా విన్నపం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాజీ సైనికులు అందరి తరపున కూడా మేము కోరుకునేది, జిల్లాలకు పేర్లు పెట్టే క్రమంలో మీరు సహజంగా కొంతమంది మహానుభావుల పేర్లు, స్వాతంత్ర సమరయోధుల పేర్లు, మరి ప్రజాసేవలో పేరు ప్రతిష్టలు పొందినటువంటి సీనియర్ రాజకీయ నాయకుల పేర్లు పెడతాం పరిపాటిగా మనం గమనిస్తూ ఉంటాం. అయితే దేశ రక్షణలో అనేకమైనటువంటి యుద్ధాలలో ప్రాణాలు వదిలినటువంటి సైనికులని, దేశ భద్రతలో మరి శత్రువుల యొక్క బుల్లెట్లకి గుండెలు చూపించి వెనుకంజ వేయకుండా వీరోచితంగా పోరాడి ప్రాణాలు వదిలినటువంటి సైనికుల యొక్క పేర్లను కూడా, అమర జవాన్ల పేర్లను కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాలకు వీరుల, అమర వీరుల పేర్లు మరి పరిగణనలోకి తీసుకోవాలని చెప్పి మా మాజీ సైనికుల తరపున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. మీరు దయచేసి ఈ మధ్య చూసే మనం ఆపరేషన్ సింధూర్ సమయంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ లేదా భారతదేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం కానీ సైనికులకు, సైనికుల కుటుంబ సభ్యులకు, వీర జవాన్లకు ఇచ్చినటువంటి గౌరవ మర్యాదలు, ఇంపార్టెన్స్ అనేది మేము చూస్తూ ఉన్నాం. దానికి చాలా సంతోషం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సైనికుల పట్ల మీకు ఉన్న చిత్తశుద్ధి పట్ల చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. సైనికులు యుద్ధాలలో కానీ లేదా ఉగ్రవాదులతో పోరాడుతూ చనిపోయినప్పుడు, స్వర్గస్థులైనప్పుడు, అమరులైనప్పుడు మరి మీరందరూ కూడా మీ యొక్క సానుభూతిని తెలియజేస్తూ గౌరవ వందనాలు మరి చేయటం చాలా సంతోషం. మరి అలాంటి సైనికులని, అలాంటి అమర వీరులని, అమర జవాన్లని మీరు ఖచ్చితంగా వారి పేర్లను పరిగణనలో తీసుకొని జిల్లాలకు పేర్లు నిర్ణయించే క్రమంలో అమరులైనటువంటి జవాన్ల యొక్క పేర్లను కూడా పరిగణనలోకి తీసుకొని భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక మొదటి నమూనాగా, అందరికీ ఉదాహరణగా నిలవాలి అనేటటువంటి ఆలోచన చేయాలని చెప్పి మాజీ సైనికులందరి తరపున కూడా మేము కోరుకుంటా ఉన్నాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారు నారా లోకేష్ గారికి, అదేవిధంగా ఈ జిల్లాల పేర్లు పునర్విభజన కమిటీ సంఘానికి కూడా మేము మా రిక్వెస్ట్ని తెలియజేస్తున్నాం. జిల్లాల పేర్లు ఖరారు చేసే క్రమంలో అమర జవాన్ల పేర్లను పరిగణనలో తీసుకోవాలని చెప్పి మరొక్కసారి మాజీ సైనికులందరి తరపున మీకు మా వినతిని తెలియజేస్తూ, మీరు కూడా సానుకూలంగా స్పందిస్తారని చెప్పి, అమర వీరులకు సరైన గౌరవం ఇస్తారని చెప్పి ఆశిస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయేటటువంటి నూతన జిల్లాల పేర్లలో ఖచ్చితంగా సైనికుల, అమరవీరుల పేర్లు పరిగణలో తీసుకోవాలని చెప్పి మరొకసారి మా మాజీ సైనికుల తరపున విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.